ఏలూరు జిల్లా పోలవరం మహాశివరాత్రి ఉత్సవాలకు పట్టిసీమ వచ్చే భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని పట్టిసీమ ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ జంగారెడ్డిగూడెం ఆర్డీఓ అద్దయ్య వివిధ శాఖల అధికారులకు సూచించారు.
పడిపోతుంది.
పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఉత్సవాల నిర్వహణ కోసం వివిధ శాఖల అధికారులతో మొదటి సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు.
ఈ దేవస్థానానికి ఇన్కమ్ ఎలాగ వస్తుంది? ఆ ల్యాండ్ ఎక్కడి నుంచి మేము కంట్రోల్ చేసుకుంటాం? మా దగ్గర 100 మీటర్లోనే లేకపోతే
ఈ సమావేశంలో పలు శాఖల అధికారులు తీసుకునే చర్యల గురించి వివరించారు.
ఒకసారి నేను మా ఇంజనీరింగ్ అయితే చూపిస్తాను, ఒకసారి మాట్లాడతాను. అలాగే ఆర్ఎన్ గారు కూడా తీసుకెళ్ళి చూపిస్తానండి.
ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ పట్టిసీమ మహాశివరాత్రి కోసం వివిధ శాఖల అధికారులు తీసుకునే చర్యలు రెండవ సమావేశం
అవకాశం ఉంటే చేసి పెడతాను, తప్పకుండా చేస్తాను. ఎస్ఐ కదా.
ఆపేస్తే ఇబ్బంది ఉండదు కదా సార్.
నాటికి సిద్ధం చేసుకుని ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ITDA PO Suryateja, tahsildar B Sumathi, sarpanch Sriram Murthy, MPP Sunkara Venkatreddy, CI Madhubabu, endowment assistant commissioner CH Rangarao, SI Pavan Kumar, MPDO G Srinu, ఆలయ కార్యనిర్వహణ అధికారి సంగమేశ్వర శర్మ, వివిధ శాఖ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Pattiseema Mahashivratri ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తహసీల్దార్ గారికి, తర్వాత ఆలయ సిబ్బందికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీపీ గారికి, అదేవిధంగా సిఐ గారికి, తర్వాత ఆర్టీఓ సిబ్బంది, తర్వాత జమీందార్ గారికి, సర్పంచ్ గారికి, ఇంకా పెద్దలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్న లైన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అందరూ సిబ్బందికి అందరికీ కూడా
సౌకర్యాలన్నీ మీరే కల్పించాలి. అలా కల్పించకపోతే ఇప్పుడు పంచాయతీ నుండి ఏ రకమైన నిధులు లేవు. ఏమండి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, పాత సెక్రటరీ గారు, అది మీరు చెప్పాలి. ఇప్పుడు చెప్పకపోతే రేపు పొద్దున్న మేము పనులు చేయమంటే కుదరదు. దయచేసి
అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఉత్సవాల యొక్క ఏర్పాట్ల గురించి ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి అంటే ఎవరెవరు వాళ్ళ పాత్రలు ఏంటి, వాళ్ళు ఏం అరేంజ్మెంట్ చేసుకున్నారనే దాని గురించి వన్ బై వన్ మనం రివ్యూ చేసుకోవడానికి ఈరోజు ఈ కమిటీ అరేంజ్మెంట్స్ అనేది చేసుకోవడం జరిగింది. కాబట్టి మొట్టమొదటిసారిగా
నిధులు సరిపోవట్లేదండి. అంచేత మీరు ఒకసారి ఆగండి. ఇప్పుడు మనం అలా కదండి, ఇది అవసరమైతే మేము మళ్ళీ ఏ కలెక్టర్ గారిని అడిగి ఎక్స్ట్రా అడిషనల్ బడ్జెట్ తేవాలి తప్ప, గ్రాంట్ తేవాలి తప్ప ఇక్కడ వీళ్ళు చేయడానికి డబ్బు అయితే లేవండి నిధులు. అంచేత మీరేంటంటే మనకి దేవస్థానానికి ఎలా వస్తున్నాయి, ఇన్కమ్ లేకపోలేదు. అంచేత ఇక్కడ వీళ్ళు కింద మీద ఇప్పుడు సత్తున్నారు తప్ప ఇక్కడ
200 అడుగుల దూరం నుండి రాజగోపురం వరకు మరియు శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానం నుండి రామాలయం వరకు షామియానా టెంట్లు మరియు తాటాకు పందిళ్ళు ఏర్పాటు చేయడం చేస్తున్నామండి. అదేవిధంగా గోదావరిలో దేవస్థానం యొక్క ఎంట్రన్స్ వద్ద 100 అడుగుల నుండి కంపార్ట్మెంట్లు అంటే వచ్చిన భక్తులు వేచి ఉండడానికి కంపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అదేవిధంగా రాజగోపురం నుండి లోపల అంటే
సార్ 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 సార్
ఇప్పుడు మీరు మాట్లాడి దయచేసి 2 కోట్లు పెట్టినా, 3 కోట్లు పెట్టినా, 30 కోట్లు పెట్టినా మన ఈ నిధిలో పెట్టరు. దీనికి తిరుపతి తీసుకొస్తారు, ఇంకోటి తీసుకొస్తారు, ఎక్కడిది ఇక్కడ ఇక్కడ తీసుకొస్తారు.
అవునండి. అదే అదే అవునండి.
కానీ ఉన్న ఒకసారి దయ ఇప్పుడు వద్దండి. మీరు మీ ఆర్గ్యుమెంట్ సార్, మీ ఆర్గ్యుమెంట్ కరెక్ట్ కాదు సార్. దయచేసి మనం ఇక్కడ అనుకునేది ప్రజెంట్ ఇక్కడ ఈ పరిస్థితి ఉంది, ఇలాంటి పరిస్థితి ఉంది, ఇక్కడ చేయలేదు తీసుకొచ్చి భక్తులు అక్కడికి పంపించకపోతే మీరు ఎలా చేయగలరు? ఆ నిధులు వస్తున్నాయి కాబట్టి మిమ్మల్ని మీ సొంత సొమ్ము ఎవరు పెట్టమని లేదు, ఎక్కడ ఎవరు సొమ్ము పెట్టరు. మా బాబు సొమ్ము పెట్టం, మీ బాబు సొమ్ము పెట్టం.
అవును అవునండి. అవునండి.
కానీ గవర్నమెంట్ నుంచి ఎక్కడ ఫెసిలిటీస్ ఏ రకంగా కల్పించాలనేది మనకు అక్కడ దాకా మీరు 200 సార్ 200 మీటర్లు మీరు పెడుతున్నాం అన్నారు మా ఈవో గారు చెప్పారు.
అదే అవునండి.
ఇప్పుడు అది 200 మీటర్లు కాదు, ఇంకో 200 మీటర్లు ఎంత కలిపితే అక్కడ మీకు ఎక్స్ట్రా అయ్యేది ఏముంటుంది?
అవునండి.
నా ఒక హ్యాండ్ పంపులు, ఒక హ్యాండ్ పంపులు, లేకపోతే ఒక జనరేటరు. ఏమండి
అదే లాస్ట్ ఇయర్ వరకు 100 మీటర్లు అనేది ఉండేదండి. మీ రిక్వెస్ట్ మీద 200 మీటర్లు చేశారు. ఇప్పుడు మీరు ఏదైతే ప్రపోజల్ చెప్తున్నారో నెక్స్ట్ మీటింగ్కి మేము ఆ పర్మిషన్ తీసుకుని.
మా మీ కమిషనర్, మీరు డిప్యూటీ కమిషనర్.